జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Pastor Vijay Prasad Reddy గారు కొత్త నాటకం మొదలు పెట్టారు. ఏంటంటే నిన్న ఒక వీడియో పెట్టారు. pastors అందరినీ పోగు చేసి, అంటే అతనికి సంబంధించిన తెలిసిన వాళ్ళు pastors అందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఏం చెప్తున్నారంటే, పాత నిబంధన గురించి మాట్లాడుతూ పాత నిబంధనలో ఉన్నవేవి అతనికి సంబంధం లేదట, అసలు పాత నిబంధనకి అతనికి ఎలాంటి సంబంధం లేదట, ఇజ్రాయెల్కి పాత నిబంధనకి కొత్త నిబంధనకి కూడా సంబంధం లేదట, పాత నిబంధనకి తమరికి సంబంధం లేనప్పుడు మరి యేసుకి పాత నిబంధనకి సంబంధం ఉంది కదా, మరి సంబంధం లేనప్పుడు యేసుకి మీకు కూడా సంబంధం లేనట్టే కదా. పాత నిబంధనకి మీకు సంబంధం లేదు. అందులో యెహోవా తలలు నరికియమని, చిన్నపిల్లలవి ఆడవాళ్ళని మానభంగాలు చేయమని, విగ్రహాలను కూల్చేయమని ఇవన్నీ చెప్పాడట. అవన్నిటికీ అతనికి ఎలాంటి సంబంధం లేదట. ఇప్పుడు కొత్తగా ఒక పిచ్చి పుస్తకం రాసుకున్నారు కదా, ఆ పిచ్చి పుస్తకానికి ఇతనికి సంబంధం అట. పోనీ పిచ్చి పుస్తకం ఏమైనా మంచి నేర్పుతుందా? నన్ను నమ్మకపోతే నరకంలోకి వేస్తానటువంటి ఏదో డైలాగులు ఉంటాయి కదా, ఆ పిచ్చి పుస్తకంలో ఇలాంటివి ఉంటాయి. నీకు దేనికి సంబంధం లేదు Vijay Prasad Reddy గారు. ఆఖరికి రామభక్తుడట మీ నాన్నగారు, విన్నాను నేను. అతనికి నీకు కూడా సంబంధం లేకుండా ఆఖరికి అతను నమ్మిన నమ్మకాన్ని, ఆచారాల్ని మంట కలిపి డబ్బు కోసం నువ్వు ఆఖరికి ఎంత దిగజారిపోతున్నారు మీరు. ఏంటంటే హిందూగా ఉన్నప్పుడు హిందూ గ్రంథాల్లో కనబడి సత్యం ఈ బైబిల్లో గ్రహించడట ఇతను. ఏముందో మరి ఆ బైబిల్లోన ఈ సత్యాన్ని గ్రహించడట. అయితే ఏముందా అని చెప్పి ఆలోచించేసరికి నాకు అర్థమైంది ఏంటంటే, కొత్త నిబంధనలోన అంటే బైబిల్, అందులో ఏం సత్యాన్ని గ్రహించడంటే ఇతను దశం భాగాలు బాగా కనిపిస్తాయి, బాగా వస్తాయని, విదేశాల నుంచి ఫండ్స్ వస్తాయని, డ్రగ్ అనే ఒక ద్రాక్ష రసాన్ని అటు నుంచి వస్తుందని విదేశాల నుండి, అది బాగా అమాయక జనాలకు ఇచ్చి బాగా మోసం చేసి దశం భాగాలు బాగా లాగొచ్చని, ఇదే సత్యాన్ని కదా తమరు గ్రహించారు. అందుకే కదా తమరు నాన్నగారు కూడా మీ నాన్నగారు నమ్మిన నమ్మకాన్ని కూడా మంట కలిపి డబ్బు కోసం ఆఖరికి ఇంత దిగజారిపోయారు మీరు. అర్థమైపోతుంది క్లియర్గా, డబ్బు కోసమే కదా ఇదంతా చేస్తున్నారు. ఆఖరికి సగం హిందువులు తెలియదు, సగం క్రైస్తవులు తెలియదు, 50-50 గాడని అంటారు మా రాధా మనోహర్ గారు మిమ్మల్ని. అనడంలో తప్పే లేదు. మా రాధా మనోహర్ గారే కాదు, pastors కూడా తిడుతూ చాలా వీడియోలు చేశారు మీ మీద. ఏమనంటే మన క్రాంతి టీవీకి ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఇతని గురించి మొత్తం అందరికీ అర్థమైపోయింది. పులిహోర తిన్నానని అదని ఇదని చెప్పడంతో మిగతా pastors అసహించుకొని ఇతన్ని తిడుతూ చాలామంది వీడియోలు చేశారు. వాళ్ళందరూ ధైర్యంగా Vijay Prasad Reddy గారి పేరుతో సహా తీసి తిడితే, నిన్న వీడియోలో ఎక్కడ మళ్ళీ విరోధం, ఇంకా విరోధం అయిపోతారేమో మిగతా పాస్టర్తో అని చెప్పేసి ఎవరి పేర్లు చెప్పకుండా మనందరం ఐక్యతతో ఉందాము, నా గురించి ఇలాగా అన్నారని చెప్పేసి మన మధ్యన ఎవరో కలహాలు పెడుతున్నారు. మీ మధ్యన ఎందుకు ఎవరైనా కలహాలు పెడతారు?
తమరికి నోడదోలు ఎక్కువ, ఏదో ఒకటి వాగుతారు. అంటే గొప్ప వచ్చేయాలని అవతల హిందువుల దగ్గర అవతల క్రైస్తవుల దగ్గర కలిపి మొత్తం మసిపూసి మారేడుకాయ చేసేసి మత మార్పిడి చేసేద్దామని చెప్పేసి తమరు ఈ విధమైనటువంటి వేషాలు వేస్తుంటే మీ మధ్యన ఎవరు కలహాలు ఏడతారు? అది క్రైస్తవులు గమనిస్తున్నారు మీ సంగతి. హిందువులు ప్రసాదాలు తింటారంటే మరి వాళ్ళకి కోపం రాదా? మా మతాన్ని నువ్వు మంటగలపడానికి చూస్తున్నావా, దేనికి చూస్తున్నావు, ఈ నీ ప్రయత్నం అసలు ఏంటి అసలు Vijay Prasad Reddy గారు అని చెప్పేసి వాళ్ళు వీడియోలు చేశారు. జాన్ పాల్ అయితే డైరెక్ట్గా తమరు హైందవులకి కానీ క్రైస్తవులకి కానీ రెండింటికి కూడా పనికిరారు అని చెప్పేసి డైరెక్ట్గా అతనైతే చెప్పాడు. తర్వాత అవినాశ్రీ చాలామంది తిడుతూ వీడియోలు చేశారు. తర్వాత ఏమో భారత మాతాకి జై అని ఎవరు కూడా మీ pastors అనరు. మళ్ళీ దేశభక్తి మాకు చాలా ఉంది, మేము I mean Indian first, Indian Christians. Indian Christians ఏంటి? యేసుప్రభు ఇక్కడ ఏమైనా పుట్టాడా? యెహోవా ఇక్కడ ఏమైనా పుట్టాడా? ఇండియన్ క్రిస్టియన్ ఎలా అవుతాను? నువ్వు క్రిస్టియన్గా మారావు, దిగజారిపోయి డబ్బు కోసం. అంతే, తండ్రి నమ్మకాన్ని కూడా మంట కలిపి డబ్బు కోసం దిగజారిపోయి నువ్వు క్రిస్టియన్ అయ్యి I'm an Indian Christian చాలా గర్వంగా చెప్తున్నావు కదా Vijay Prasad Reddy గారు. తమ గురించి అందరికీ అర్థం అయిపోయింది. ఇప్పుడు మీరు ఎన్ని వేషాలు వేసినా మిమ్మల్ని ఎవరు నమ్మరు. మీ ఫస్ట్ మీ క్రైస్తవులే మిమ్మల్ని అవాయిడ్ చేసేసారు, మీరు దేనికి పనికిరారని. ఫ్లాగ్ దగ్గర మేము జెండా ఎగరేస్తాము మా చర్చిల్లో, జెండా ఎగరేసి భారత మాతకి జై అంటారా, మేరీ మాతకి జై అంటారా, యేసుప్రభుకి జై అంటారా? మీరు భారత మాతకి జై అన్నారు, మీ నోట్లోంచి రాదు. ఎందుకంటే మొన్న డిబేట్లో కూడా జాన్ బాబు గారు కూడా కనీసం ఒక్క మాట కూడా అనలేదు. మీరు భారతదేశంలో పుట్టి భారతీయులుగా ఉండి భారతీయ తిండి తింటూ భారత మాతకి జై అనడానికి మీకు నోర్లు పడిపోతున్నాయి. డబ్బు కోసం ఇంత దిగజారిపోతారు, డబ్బు వస్తుందని చెప్పేసి మీకు డబ్బు వస్తుందని చెప్పేసి మిగతా pastors అందరు మిగతా అమాయక జనాలందరికీ చర్చిల్లోకి లాగి వాళ్ళకు కూడా ఏకంగా ఈ హిందువుల మీద కానీ భారతదేశం వైపు కానీ కనీసం ఎలాంటి దేశభక్తి కూడా లేకుండా అన్యోన్యత లేకుండా చేసేస్తున్నారు. హిందువులతో కలకండి, హిందువులకి కలకండి, మీ మాయలో పడితే వాళ్ళు ఏకంగా కుటుంబాలు ఇరగదీసేసి కుటుంబాలను పాడు చేసేసి చల్లా చెదురు చేసేసి ఈ విధమైనటువంటి పన్నాగాలు పన్నుతారు విజయప్రసాద్. ఏమంటే పల్లెటూరులో ఇలాంటివి ఏమీ లేదు, అన్ని సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. మరి తమరు సోషల్ మీడియాలో కదా ఇవన్నీ చేర్చుతున్నారు, పల్లెటూరులో ఎందుకు కనిపిస్తాయి? తమరి గురించి ఇంకా తెలియదేమో మీరున్న ప్రాంతంలో. తమరి గురించి బాగా తెలిస్తే వాళ్ళకి కూడా అర్థమైపోద్ది మీరు 50-50 అని చెప్పేసి. ఈ విధంగా తర్వాత ఇష్క మాట్లాడితే హిందువులతో పోల్చుతారు. హిందువులతో పోల్చడం ఏంటి? ఇస్కాన్లోన మరి ఇస్కాన్ వాళ్ళు మత ప్రచారాలు చేస్తున్నారు. ఇస్కాన్ ఎవ్వరు మీలాగా మా క్రైస్తవులాగా ఎవరు అడుక్కోము, మా మతంలోకి రండి మా మతంలోకి రండి ఎవరు అడుక్కోరు, మీరే అడుక్కుంటారు. దరిద్రంగా ఒక చర్చిలో ఒక పనోడికి పెట్టేసి ఆడొక మౌత్ ఇచ్చేసి నడు రోడ్డు మీద కూర్చొని అడుక్కోరే వెళ్ళి మా మతంలోకి రండి, పాపాలను క్షమిస్తాడు. ఏమో షాప్ అనుకుంటున్నారా? పాపాలను క్షమిస్తాడు రండి రండి అంటే పాపాలు చేసిన వాళ్ళు మీ దగ్గరికి రావాలి, ఎదవలందరూ మీ దగ్గరే ఉన్నారనమాట. పాపాలు చేసిన వాళ్ళు క్షమిస్తాడంటే మరి పాపం చేసిన వాడు కాడికి అమాయకుడు, వాడికి తెలియదు, ఏదో చేసి ఉంటాడు, ఓహో ఇక్కడికి వెళ్ళిపోతే నేను చేసిన పాపాలన్నీ పోతాయి అని చెప్తాడు. ఇలాంటి వాళ్ళు మీరు చేసినవన్నీ పాపాలే, మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ పాపులే. మీరు పాపులు లాగు పాపులు చర్చను ఒకటి పెట్టేసుకోండి, పేరు చర్చని పెట్టకండి.
ఈ విధంగా జనాల్ని మభ్యపెట్టి ఏమంటే మతం హిందువులతో పోల్చడం, హిందూ గ్రంథాలతో పోల్చుతారు తమరు మాట్లాడితే కూడా. ఇస్కాన్ వాళ్ళు ఎక్కడ మత ప్రచారం ఎవరు చెయ్యరు. విదేశాల్లో కూడా ఈ క్రైస్తవులే ఒరిజినల్ christians వాళ్ళ మతాన్ని వదిలి మన కృష్ణుడిని నమ్ముకుంటుంటే డబ్బు కోసం తండ్రి నమ్మకాన్ని కూడా మంటల్లో కలిపి christianity లో చేరిన ఇంత దిగజారిపోయిన మనిషిని తమన్నే చూస్తున్నాను. Vijay Prasad Reddy గారు, మీరు ఇంకా చేసింది చాలు, ఇంకా దిగజారిపోకండి. మా అందరం కలిసిమెలిసి ఉంటాము. మా అందరి మధ్యన కలహాలు పెట్టేసి ఇదో కొత్త డ్రామా. మీ మధ్యన ఎందుకు ఎవరైనా కలహాలు పెడతారు? మీ కర్మాన్ని మీరు బతికి మీ కర్మాన్ని మీరు ఉంటే ఏమంటే మత సువార్తకి వెళ్తావా? ఎవడి ఇంటికి సువార్తకి వెళ్తావు నువ్వు? నీ క్రైస్తవుడింటి నువ్వు సువార్తకి వెళ్ళు, నీ క్రైస్తవుడి ఇంట్లో నువ్వు ప్రేయర్ పెట్టుకో. మా ఇళ్ళ ముందుకు వచ్చి సువార్త గాని చేస్తే, హిందువుల ఇంటి ముందుకు వచ్చి సువార్తల ప్రకారం సువార్తలు ప్రచారాలను వస్తే, ఇప్పుడు నేను చెప్తున్నాను, సువార్త నీ christians దగ్గర చేసుకో. నీ christianity ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్ళి చేసుకో, చర్చిలో చేసుకో. హిందువుల ముందుకు వచ్చి నేను పీకుతాను, నేను సువార్త చెప్తాను, నాకు అన్ని అధికారాలు ఉన్నాయి అంటే ఎవ్వడు ఊరుకోడు. మా ఇళ్ళ ముందుకు వచ్చి సువార్తలు, తొక్కలు, తోటకూరలు ఈసారి ఎవ్వరు ఊరుకోము. ఎన్నాళ్ళు రోజులు కాదు, అందరూ అప్డేట్ అవుతున్నారు. ఇన్నాళ్ళు మాకెందుకు మాకెందుకు అని ఊరుకున్నారు అందరూ కూడా, ఆడ కర్మనాడు పోతాడులని. కానీ మీరు ఇన్ని కుట్రలు దాగున్నాయని, మీరు ఇంత దరిద్ర దారుణంగా దేశాన్ని నాశనం చేస్తున్నారని చెప్పేసి ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. ప్రతి చిన్న పిల్లోడితో సహా కూడా మీ బైబిల్ గురించి, మీ గురించి అంతా అర్థమైపోతుంది. అందుకే చాలామంది కూడా గర్వప్స్ అయిపోతున్నారు. అది కూడా మీకు తెలుసు, భయపడుతున్నారు మీరు. ఇప్పుడు చాలామంది వెళ్ళిపోతున్నారు. ఇంకా మన పరిస్థితి ఏంటి, మన దశమ భాగాల పరిస్థితి ఏంటి, మన విదేశాల ఫండ్స్ ఏంటి, మన చర్చిలు ఏమైపోతాయి, ఇంక ఈ చర్చిల స్థానాల్లో ఇంకేం వస్తాయో, ఇంకేమీ ఉండవు, మన చర్చిలు అమ్మకంకి పెట్టుకోలేమో, ఈ విధమైనటువంటి భయాలు మీలో మొదలయ్యాయి. కాబట్టి ఇప్పుడు దిగజారిపోతున్నారు అందరూ కూడా. కానీ తమరు చేసింది మాత్రం చాలా తప్పు. ఉంటే ఒకవైపు ఉండండి. నేను మీకు ఆల్రెడీ ఒకసారి కాల్ చేశాను. నేను ఎవడో ఎత్తాడు ఫోను, ఎవడో ఫోన్ ఎత్తాడు, ఫోన్ ఎత్తి తమరు మాట్లాడలేదు. మంచి క్రాంతి టీవీకి ఇంటర్వ్యూకి వెళ్ళే టైంలో చేశాను. అప్పుడే అన్నాను నేను ఆడితో, నీ ఫోన్ ఎవడైతే ఎత్తాడో ఆడితో అన్నాను, ఆ Vijay Prasad Reddy గారు మా హిందువుల కన్నా మీ క్రైస్తవుల్లో ఉంటేనే బెటరు, ఎందుకంటే ఇలాంటి 50-50 గారు మాకు అవసరం లేదు, ఎందుకంటే మరింత సమాజాన్ని పాడు చేస్తారు, డబ్బు కోసం దిగజారిపోయి మమ్మల్ని ఎవరికి అమ్మేస్తారు ఇలాంటి వాళ్ళు అనమాట. కాబట్టి నాయన Vijay Prasad Reddy, నువ్వు ఎప్పటికీ హిందువులకు రాకు. నిన్ను pastors అందరూ వెలేసేసినా కానీ తమరు ఆ క్రైస్తవ్యంలోనే ఉండండి, ఈ దశమ భాగాల కోసం బ్రతుకుతూ ఉండండి. ఫైనాన్స్ కదా మీది వ్యాపారం, మీరు ఫైనాన్స్గా ఆలోచించారు. ఆఖరికి రామభక్తుడైన తమ తండ్రి గారిని కూడా ఆఖరి నమ్మిన నమ్మకాన్ని మీరు మంటలో కలిపి ఈ విధంగా క్రిస్టియన్లో చేరిపోయి ఇంత దిగజారిపోయారు. మీకు ఒక నమస్కారం. మీరు దయచేసి ఎప్పుడు కూడా మీకు క్రైస్తవులందరూ వెలేసేసిన తర్వాత కానీ మా హిందువులకు మాత్రం రాకు తండ్రి. నీకు నమస్కారం. జై శ్రీరామ్, జై హింద్.